ఇవన్నీ కూడా బెంగళూరు పట్టు అండి.
My fancy
ఇవన్నీ కూడా రెండు వేల మూడు వందలు, రెండు వేల ఎనిమిది వందలు ఆ రేట్ టైం పడుతుంది.
ఆరు వందలు వచ్చేస్తున్నాయి.
ఏ సారీ అయినా ఆరు వందలు పడుతుంది.
ఆరు రండి.
ఇవన్నీ వర్క్ సారీస్ అండి.
హోల్సేల్ ప్రైస్ లో సింగిల్ శారీ కూడా పెట్టేసేయండి.
ఇంకా ఆఫర్ టిష్యూ పట్టు అండి, థౌజండ్ వస్తుంది.
కాస్ట్ బాగుంది, థౌజండ్ లో వచ్చేస్తుందండి. బాగుంది.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి, మంచి కలర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా ప్యూర్ ఉప్పాడ కానీ గ్రాండ్ గా ఉంటాయండి, రిచ్ లుక్ వస్తాయండి.
అవును,
ఎయిటీన్ థౌసండ్ బిలో మనకు ఆఫర్ లో five thousand to six thousand అలా పడుతుంది వస్తాయండి.
ఫైవ్ టు సిక్స్ లోపల వచ్చేస్తాయండి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈ రోజు మనం rajahmundry Tadithota M G C cloth market east gate రోడ్లో ఉన్న శ్రీ వెంకటరత్నం కంచి శారీస్కి వచ్చామండి. ఇక్కడ కంచిపట్టు శారీస్కి పెట్టింది పేరండి. ఈ శ్రావణం సందర్భంగా బ్రైడల్ పట్టు శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్పై, ఉప్పాడ పట్టు శారీస్పై అన్నింటిపై కూడా thirty to seventy percent discount పెట్టారండి. అలాగే fancy sarees, daily wear sarees, cotton sarees, catalogue శారీస్పై కూడా డిస్కౌంట్ ఉందండి. Cotton sarees, catalogue sarees, blouse work sarees అయితే హోల్సేల్ ధరకే సింగిల్ శారీ కూడా ఇచ్చేస్తున్నారండి. హై ఫ్యాన్సీ శారీస్ అయితే రెండు వేలు అలా విలువ కలవి ఇప్పుడు ఆరు వందలకే సెల్ చేసేస్తున్నారు. ఈ శ్రావణం ఆఫర్స్ ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఇప్పుడు ఆ శారీస్ అన్నీ చూద్దాం రండి. ఈ లోపుగా మన ఛానల్ ఎయిటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, మర్చిపోయి ఉంటారు బహుశా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆ శారీస్ అన్నీ చూద్దాం రండి.
ఇది ధర్మవరం టిష్యూ పట్టు అండి. ఇది
మనం వీడియో స్టార్టింగ్ పట్టులో స్టార్ట్ చేస్తున్నాం.
స్టార్టింగ్ అండి,
ఈ శ్రావణానికి పట్లు కదండి, అందరూ ఇష్టపడేది పట్టు.
శ్రావణ మాసం ఆఫర్ అండి. ఇది ఇది ధర్మవరం టిష్యూ పట్టు అండి. ఇది మనం అమ్మేది రెండు వేల ఎనిమిది వందలు అమ్ముతాం మామూలుగా. ఇప్పుడు మనకు ఆఫర్లో థౌజండ్ పడుతుందండి, వెయ్యి రూపాయలు.
థౌజండ్కి వచ్చేస్తుందండి.
ఇది ఆఫర్లో ఉందండి, శ్రావణ మాసం ఆఫర్ అండి.
బాగుందండి. టిష్యూ పట్టండి, థౌజండ్లో వచ్చేస్తుందండి.
టిష్యూ పట్టు అండి, థౌజండ్ వస్తుంది.
బాగుందండి, క్వాలిటీ కూడా బాగుందండి పట్టు. వీటిలో కలర్స్ కూడా వస్తాయండి.
కలర్స్ ఉంటాయండి, ఇలా డిజైన్స్ కూడా మారుతాయండి. ఇలా పట్టులోనే ధర్మవరం టిష్యూ
ఇది బాగుందండి. జరీ లైన్స్ వచ్చాయండి, టిష్యూ లైన్స్ వచ్చాయండి.
మోడల్ కూడా బాగుంటుంది. ఇది ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. ఇదేమో టిష్యూ లైన్స్ వస్తాయండి.
లైన్స్ వచ్చి డిజైన్ వచ్చింది.
ఇది కలంకారీ పట్టు అండి. ఇది ఇది బ్లౌజ్ వర్క్ వస్తుందండి. ఇది ఇది సారీ అండి,
సారీ ఇది కూడా బాగుందండి.
చాలా బాగుంటుందండి.
రిచ్ పళ్ళు వచ్చింది, టజిల్స్ వచ్చాయి, రిచ్ పళ్ళు వచ్చిందండి.
ఇది రిచ్ పళ్ళు అండి. ఇది బ్లౌజ్ కూడా ఇది హ్యాండ్స్కి ఇస్తాడు, ఇది నెక్ ఇస్తాడు.
హ్యాండ్స్కి నెక్కి కూడా వర్క్ ఇచ్చాడు, ఫుల్ వర్క్ ఇచ్చాడండి. బాగుందండి ఇది మోడల్ బాగుందండి.
బాగుంటుందండి మోడల్ కూడా.
ఇది
ఇది మూడు వేల రెండు వందలు అండి. ఇది ఇప్పుడు మనకు ఆఫర్లో ఇది థౌజండ్ పడుతుందండి. స్పెషల్ ఆఫర్.
థౌజండ్లో వచ్చేస్తుందండి ఇది కూడా.
ఇది కూడా వెయ్యి రూపాయలు.
ఎవరైనా ఆషాఢానికి ఆఫర్స్ పెడతారు, మీరు శ్రావణానికి ఆఫర్స్ పెట్టేశారండి.
ఇది శ్రావణ మాసంలో పెట్టామండి, శ్రావణంలో పెట్టామండి ఆఫర్.
శ్రావణ ఆఫర్స్ పెట్టారండి. వాటిలో ఇవి కలర్స్ అండి.
ఇలా మోడల్స్ కలర్స్ మారుతూ ఉంటాయండి.
ఇప్పుడు మనం శాంపిల్ ఒకటే చూస్తున్నాం కానీ వాటిలో కలర్స్ ఉంటాయి కదండి.
అలా కలర్స్ ప్రతి దాంట్లో ఎయిట్ టు టెన్ కలర్స్ వస్తుందండి.
టెన్ కలర్స్ వస్తాయి.
ఇది వెంకటగిరి పట్టు అండి. ఇది సో సారీ అంతా ఫుల్ జాల్ వస్తుందండి.
డబుల్ బార్డర్ వచ్చిందండి. గ్యాప్ బార్డర్ గ్యాప్ బార్డర్ వచ్చిందండి.
బిగ్ బార్డర్ అండి ఇది. బార్డర్ కూడా బాగుంటుంది.
పళ్ళు ఎలా వచ్చిందండి?
పళ్ళు పళ్ళు కానీ పళ్ళు ఇది పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి. వర్క్ చేయించుకోవడానికి బ్లౌజ్ వచ్చే ప్లెయిన్ ఇచ్చాడండి.
బ్లౌజ్ వర్క్ చేసుకోవచ్చు కాబట్టి ఇది. ఇందులో కూడా కలర్స్ ఒక టెన్ కలర్స్ వస్తుందండి.
వీటిలో కలర్స్ డిజైన్స్, ఉమ్. మన శాంపిల్ ఒకటే చూస్తున్నామండి.
ఇది కూడా మనకి రెండు వేల రెండు వేల ఎనిమిది వందలు అండి. ఇది ఇది థౌజండ్ పడుతుందండి, వెయ్యి రూపాయలు పడుతుంది.
ఉమ్. ఇది థౌజండ్లో వచ్చేస్తుందండి.
ఇది కూడా స్పెషల్ ఆఫర్లో ఉందండి, శ్రావణ మాసం ఆఫర్లో ఉంది.
ఉమ్. బాగుందండి, పట్టు కూడా ఫ్యాబ్రిక్ బాగుందండి.
వెంకటగిరి పట్టు అండి ఇది, సాఫ్ట్ పట్టు అండి, సాఫ్ట్ టచ్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
ఆ, ఆ. మన శాంపిల్కి ఏదైనా మోడల్ ఒకటే చూస్తున్నామండి.
మీకు ఏదైనా శాంపుల్గా వేస్తున్నాను, ప్రతి దాంట్లో కూడా టెన్ కలర్స్ వరకు వస్తుంది ఇలా.
కలర్స్ దాంట్లో ఇది ఒక కలర్ అండి.
ఇంకోండి, ఇందులోనే ఇది ఒక కలర్.
ఈ కలర్ కూడా బాగుందండి, కాంబినేషన్ బాగుంది బాగుందండి.
ఇంకోండి ఇది బ్లౌజ్ అండి, ఇది కాంట్రాస్ట్ ఇస్తారు.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
మరి సారీ అంతా ఇలా వస్తుంది బార్డర్.
ఆ, బాగుందండి. మ్యాంగో బుటీ తోటి వచ్చిందండి, గ్యాప్ బార్డర్తో చాలా బాగా వచ్చిందండి.
బార్డర్ కూడా మీకు రిచ్గా ఉంటుందండి, బాగుంటుందండి, రిచ్ బార్డర్ ఇస్తారు.
ఉమ్. అంటే మంచి క్వాలిటీ అండి, ప్యూర్లో వచ్చిందండి.
ప్యూర్ అండి, ప్యూర్ స్మూత్గా క్వాలిటీ.
ఆ,
ఇంకోండి cut work sari full design అండి ఇది, కింద కట్ వర్క్ ఇస్తారండి.
ఆ, ఆ. కట్ వర్క్ ఇచ్చాడు, ఫుల్ రిచ్ పళ్ళు వచ్చిందండి.
ఇంకోటి పళ్ళు, రిచ్ పళ్ళు, సారీ అంతా కూడా
కట్ వర్క్ ఇలా సిరోస్కి స్టోన్స్ తోటి వర్క్ వచ్చిందండి, బాగుందండి సార్.
వస్తుందండి.
బ్లౌజ్ బుటీ డిజైన్ ఇచ్చాడండి.
బ్లౌజ్ ఇదిగోండి స్మాల్ బుట్ట ఇస్తాడు, లైన్స్ వచ్చి బుట్ట ఇస్తాడండి.
ఆ,
సారీ అంతా కూడా మీకు ఫుల్ డిజైన్ ఇస్తాడండి, ఫుల్ జాల్.
ఆ. వీటిలో కూడా సిక్స్ సెవెన్ ఎయిట్ కలర్స్ వస్తాయండి.
ఇందులో టెన్ కలర్స్ వస్తాయండి.
ఇది ఎలా పడుతుందండి?
ఇది మూడు వేల రెండు వందలు అండి, ఇది మనకి థౌజండ్ పడుతుందండి.
ఉమ్. ఇది థౌజండ్లో వచ్చేస్తుందండి.
ఇవన్నీ కూడా శ్రావణ మాసం ఆఫర్ అండి, వరలక్ష్మి మాసం ఆఫర్ అండి అది.
శ్రావణం ఆఫర్లో వరలక్ష్మి, ఆ,
లేకపోతే పద్నాలుగు వందలు పదిహేను వందలు అలా అమ్ముతాం. మీకు ఇప్పుడు ఆఫర్లో మనకి ఏదైనా థౌజండ్ పడుతుందండి శ్రావణ మాసం.
శ్రావణం ఆఫర్లో థౌజండ్లో వచ్చేస్తుంది.
ఇందులో కూడా ఇలా కలర్స్ ఉంటాయండి మీకు, ఇందులో టెన్ కలర్స్ వరకు వస్తాయండి అలా.
ఆ, ఆ.
జస్ట్ ఏంటంటే మీకు అన్ని కూడా శాంపుల్ చూపిస్తున్నాను, మోడల్ ఒకటి, ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయండి మీకు.
అవునండి.
ఇదిగోండి పికాక్ పట్టు, ఇవన్నీ కూడా శ్రావణ మాసంకి వచ్చినాయండి ఆఫర్లు. అవి బాగుంటాయండి, వెరైటీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఆ.
మ్యారేజ్ పర్పస్ కూడా రిచ్ పళ్ళు, సారీ అంతా కూడా ఫుల్ పికాక్ పికాక్ డిజైన్ ఇస్తాడు, జాల్ బుటా ఇస్తాడు, స్మాల్ బుటా
దీనికి కూడా సిరోస్కి స్టోన్స్ వచ్చాయండి. గోల్డ్ ఫుల్ వర్క్ వచ్చిందండి, జాలి వర్క్ పికాక్ డిజైన్ వచ్చిందండి. జాలి వర్క్ లో ప్లెయిన్ బుట్ట ఇచ్చి హ్యాండ్స్ బార్డర్ వచ్చింది.
హ్యాండ్.
ఇది ఎలా పడుతుందండి?
ఇది ఇరవై ఆరు యాభై అండి, మనకు వచ్చి నైన్ నైన్ హండ్రెడ్ పడుతుందండి.
నైన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి, మంచి కలర్స్ వస్తాయి.
ఉమ్. శ్రీ వెంకటరత్నం కంచి శారీస్ అంటే పట్టు శారీస్ పెట్టింది పేరండి.
పట్టు శారీస్ పేరండి మొత్తం.
పట్టు శారీస్ మంచి చాలా ఈ శ్రావణానికి పెళ్లి కూతుర్లు ఎవరైనా పెళ్ళిళ్ళు ఉన్నాయంటే రండి, పట్టు శారీస్ మంచి వెరైటీ ఉంటుందండి.
ఇక్కడ రావచ్చండి, ఫుల్ వెరైటీ అండి.
అండ్ కాస్ట్ బాగుంటాయండి, రేటు విలువగా ఉంటాయండి, ప్యూర్ పట్లు ఉంటాయండి
మీకు రేటు వీలుగా ఉంటాయండి, మోడల్ ఫుల్గా ఉంటాయి. ఈ స్టార్టింగ్ రేట్ నుంచి మీకు టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటాయండి పట్టు చీరలు ఉంటాయి.
ఉంటాయండి. ఇవి ఏంటంటే ముందు పెట్టుబడులకి కావాల్సిన శారీస్, పూజలకు కావాల్సినవి చూస్తున్నామండి.
అవి ఇది ఈ మ్యారేజ్ పర్పస్కి కాకుండా మామూలుగా శ్రావణ మాసంకి సంబంధించి అన్నీ కూడా వస్తాయండి. మీకు ప్యూర్ పట్టు కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను.
ఉమ్. ఇప్పుడు దాంట్లో ఇది ఒక కలర్ అండి.
ఇందులోనే ఇది కలర్ అండి, ఎయిట్ కలర్స్ మీకు సిక్స్ నుంచి టెన్ కలర్స్ వరకు వస్తాయండి.
వీటిలో కూడా ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఉమ్.
మీకు చూపించిన అన్నింటిలో కూడా సిక్స్ నుంచి టెన్ కలర్స్ వస్తాయండి.
వస్తాయండి. మన శాంపిల్కి ఏంటంటే రెండు కలర్స్ వస్తున్నామండి.
అలా మీకు జస్ట్ మోడల్గా రెండేసి చూపిస్తానండి.
ఉమ్.
శాంపుల్ ప్యూర్ ఉప్పాడండి.
ఉమ్.
స్టార్టింగ్ మనకి త్రీ థౌజండ్ నుంచి ఉంటాయండి.
ప్యూర్ అండి, ప్యూర్ ఉప్పాడు పట్టు అండి.
ప్యూర్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ఉప్పాడు.
ఇది పెడితే ఈ ఉప్పాడు ఉప్పాడు అంటారండి, ఇది అలా కాదు, ప్యూర్ ఉప్పాడు పట్టు శారీ అండి.
ఇది అలా కాదండి, ఇది ప్యూర్ అండి, ప్యూర్ ఉప్పాడండి. ఇది పళ్ళు మేడం.
ఉమ్.
ఇదిగోండి సారీ అంతా మీకు ఇలా లైన్స్ డిజైన్ వస్తుంది మేడం.
ఫ్లవర్ డిజైన్ వస్తుంది, వీవింగ్ వచ్చిందండి.
ఫుల్ ఫుల్ వస్తుందండి మొత్తం సారీ అంతా కూడా డిజైన్ వస్తుంది, ఫుల్ డిజైన్ వస్తుంది.
ఉమ్. అవునండి.
ఇది యాక్చువల్ రేట్ ఇది పదహారు వేలు అండి. ఇది ఇప్పుడు మనకు వచ్చి సిక్స్ థౌజండ్ అలా పడుతుందండి.
Six thousand pure handloom Uppada పట్టు అండి.
pure అండి, ఇంకా pure. ఇందులోనే మీకు ఏంటంటే ఇలా డిజైన్స్ మారుతూ ఉంటాయి ఒక్కొక్కటి.
ఉమ్.
ఇదంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కదండి ఇది, ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధం ఉండదు.
అవునవునండి, ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది.
ఈ ఫైవ్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ వరకు వస్తుంది ఇలా.
ఆహా.
ఇవన్నీ కూడా ప్యూర్ ఉప్పాడ వస్తాయండి.
ఇది ఆల్ ఓవర్ వచ్చిందండి.
ఇది ఆల్ ఓవర్ లైన్స్ వస్తాయండి. ఇది ఇది ఆల్ ఓవర్ డిజైన్ ఇస్తారండి ఇలా.
కలర్ కాంబినేషన్ బాగుందండి.
బాగుంది ఇదిగోండి.
ఇది వెంకటగిరి స్టైల్లో వచ్చిందండి.
ఒకటి ఒక వెరైటీ మేడం. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి, అంతా కూడా హ్యాండ్లూమ్ ప్యూర్ ఉప్పాడ వస్తుందండి. ఇదండి ఇలా బిగ్ బార్డర్ కానీ బిగ్ బార్డర్
ప్యూర్ వచ్చింది, హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఉప్పాడండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. ఇది త్రీ థౌజండ్ నుంచి స్టార్టింగ్ అండి, మనకి సెవెన్ థౌజండ్ వరకు వస్తుందండి.
మన పడే కాస్ట్ త్రీ నుంచి సెవెన్ లోపు పడతాయండి.
ఇలా సెవెన్ థౌజండ్ బిలో పడుతుందండి.
ఆ బుట్టి డిజైన్ బట్టి, బార్డర్ డిజైన్ బట్టి
బార్డర్ని బట్టి క్లా మీకు డిజైన్ బట్టి మారుతుంది.
మారుతుంటాయండి కాస్ట్.
ఇలా వస్తాయి, ఇలా డిజైన్స్ మారుతుంటాయి.
అలా ఒక్కో డిజైన్ డిజైన్స్ కలర్స్ మారుతుంటాయండి.
ఒకటి ఒక అంతా కూడా ప్యూర్ ఉప్పాడండి.
షాప్కి వస్తే ఏ డిజైన్ కావాలంటే ఏ కలర్ కావాలంటే అవి తీసుకో.
మనం చూసుకోవచ్చండి మోడల్ చూస్తే. కంచిపట్టు అండి ఇది. ఇది స్టార్టింగ్ రేట్ మనం కంచిపట్టు స్టార్టింగ్ సిక్స్ థౌజండ్ మామూలు ప్రైస్ అయితే అండి మనం బయట అమ్మేది. మనకు వచ్చి త్రీ థౌజండ్ పడుతుందండి. ఇది త్రీలో వస్తుందండి.
త్రీలో వచ్చేస్తుందండి. ప్యూర్
ఇదంతా కూడా మ్యారేజ్ పర్పస్కి సంబంధించి కూడా వస్తుందండి. పెళ్లి కూతుర్లకి టిష్యూ కంచిపట్టు అండి, ప్యూర్ కంచి అండి ఇది.
టిష్యూ టిష్యూ కంచిపట్టు శారీ అండి, ప్యూర్ కంచిపట్టు శారీ అండి.
ఇవి కూడా అంతండి, ఇవన్నీ కూడా ప్యూర్, ఇంకా ప్యూర్ కంచి అండి.
ఇలా వేరే వేరే డిజైన్లు వస్తాయండి.
ఒకటి ఒకటి సంబంధం ఉండదండి.
ఇది ఒక డిజైన్ వచ్చిందండి.
ఇదో డిజైన్.
ఇది చూడండి, కలంకారీ ప్యాటర్న్ వచ్చిందండి, బాగుందండి.
ఇదైతే nine eight madam, nine thousand eight hundred మనం మామూలుగా అమ్ముతామండి. ఇప్పుడు మనకి శ్రావణ మాసం ఆఫర్లో ఫోర్ థౌజండ్ పడుతుందండి.
ఫోర్ థౌజండ్లో బాగుంది, కాస్ట్ బాగుంది.
ఇది ఫుల్ ఇక్కడ కలంకారీ బార్డర్ కూడా మీకు బార్డర్ కూడా లైక్ చేస్తారండి, చాలా బాగుంటుంది.
అవునండి.
ఇక్కడ పళ్ళు ఇవన్నీ కూడా మీకు బ్లౌజ్ వర్క్లు కావాలంటే వర్క్లు చేయించుకోవచ్చు అండి మనకి.
అవును, శ్రావణం ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తున్నాయండి ఇవన్నీ కూడా.
ఇదంతా శ్రావణ మాసం ఆఫర్లో ఉంది కాబట్టి, లేకపోతే నైన్ థౌజండ్ అండి ఇది.
కాస్ట్ అవునండి, కాస్ట్లు బాగున్నాయండి.
యాక్చువల్ ప్రైస్ నైన్ థౌజండ్ అండి ఇది. ఇప్పుడు మనం అదే శ్రావణ మాసం ఆఫర్లో ఫోర్ థౌజండ్ పడుతుందండి ఇది.
వచ్చే
ఇదిగోండి ఇలా ఒక్కోటి ఒక్కొక్క మోడల్ వస్తుంటాయండి. ఇలా
ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చిందండి, ఒక్కోటి ఒక్కొక్క బార్డర్ వచ్చిందండి, ఒక్కోటి ఒక్కొక్క మా అవునండి.
ఒక్కోటి ఒక్కొక్క డిజైన్ అండి. మీకు దాని ఒక దానికి కూడా సంబంధం ఉండదు. ఇలా ఇలా లైట్ కలర్స్ కూడా వస్తాయండి. పట్టు చీరల్లో లైట్ కలర్స్ ఎక్కువ రావండి.
ఇది బాగుందండి,
ఇవన్నీ కూడా బాగుంటుంది మ్యారేజ్ పర్పస్కి.
ఇది బాగుందండి, కలంకారీ డిజైన్ వచ్చిందండి, బాగుందండి.
కలంకారీ డిజైన్ అండి. మీకు బార్డర్ మీకు లైక్ చేస్తారు ఎక్కువ ఈ టైప్.
ఇవన్నీ న్యూ ప్యాటర్న్స్ అండి.
ఇవ్వండి ఇవన్నీ కూడా న్యూ ప్యాటర్న్ ప్రజెంట్ శ్రావణ మాసం ఆఫర్ అండి ఇదంతా కూడా.
చూడండి, బార్డర్ డిజైన్ కూడా బాగుందండి, శారీ కూడా ఎక్సలెంట్. ఇటువంటి పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటాయి, బాగుంటాయి అండి.
అదే మ్యారేజ్ పర్పస్ అండి అన్ని కూడా మ్యారేజ్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. ఇంకోటి ఇందులోనే ఇదో డిజైన్ అండి. ఇలా ఈ శారీ అంతా కూడా మీకు ఫుల్ డిజైన్ వస్తుందండి. అలా పట్టు చీరలోనే ఇంగ్లీష్ కలర్స్ అన్ని కూడా. ఇది సెల్ఫ్ డిజైన్ వస్తాయండి.
చాలా మంది గోల్డ్ ఎల్లో, గోల్డెన్ ఎల్లో ఇష్టపడతారు కదండి.
ఎక్కువ అడుగుతారు కదండి.
గోల్డెన్ ఎల్లో సెల్ఫ్ సింపుల్ గా ఉండాలనే వాళ్ళకి అలాంటి శారీస్ అండి.
ఇంకోటి ఇవన్నీ సింపుల్గా ఉంటాయండి కానీ గ్రాండ్గా ఉంటాయండి, రిచ్ లుక్ వస్తాయండి అన్ని కూడా.
అవును, ఇది కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్
ఇవి ఇప్పుడు మీరు చూపించినవి కూడా అదే కాస్ట్లు అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉంటాయండి.
ఇవన్నీ కూడా అంతే మేడం. త్రీ త్రీ నుంచి four below, three thousand to four thousand వస్తాయండి ఇవన్నీ కూడా.
ఆహా, three to four below వచ్చేస్తాయి అండి. ఓకే అండి.
Actual price nine nine thousand అలా అమ్ముతామండి. ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్లో త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ అంతే.
ఇప్పుడు ఆ శ్రావణ ఆఫర్లో భాగంగా మనకు మూడు నుంచి నాలుగు లోపు అండి.
ఇందులో బిగ్ బార్డర్ వస్తుందండి, డబుల్ బార్డర్ అంటారు కదండి.
డబుల్ బార్డర్ వచ్చిందండి.
ఇదంతా ఇది పెళ్లి కూతుర్లకి సంబంధించి.
హెవీ క్వాలిటీ అండి, క్వాలిటీ బాగుందండి, ప్యూర్ వచ్చిందండి హ్యాండ్లూమ్.
ఇది actual price eighteen eighteen thousand అండి. ఇది మనకు వచ్చి సిక్స్ థౌజండ్ పడుతుందండి.
సిక్స్లో వచ్చేస్తుందండి. చూడండి, పైన కూడా చిన్న బార్డర్ వచ్చిందండి, బాగుందండి.
ఫుల్
అంతా కూడా మీనాకారి ఫ్లవర్స్ వీవింగ్. శారీ అయితే క్వాలిటీ చాలా ఫైన్ క్వాలిటీ బాగుందండి, సాఫ్ట్గా ఉంది, క్వాలిటీ బాగుందండి.
చాలా సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్ కూడా, మెత్తగా ఉంటుంది. ఇవన్నీ కూడా మ్యారేజ్ పర్పస్కి సంబంధించి, అదే పెళ్లి కూతుర్లు వెడ్డింగ్ శారీస్ అండి.
అవునండి, వెడ్డింగ్ శారీస్ అండి ఇవన్నీ.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. వర్క్ కావాలంటే వర్క్.
కాంట్రాస్ట్ అండి. ఇవి కూడా అంతే అండి, ఒకదానికి ఒక సంబంధం ఉండదు, ఒకటి ఒక డిజైన్ వస్తుందండి ఇలా.
ఇది కూడా బాగుంది. ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చిందండి. ఇది కూడా ప్యూర్ కంచిపట్టులో వచ్చిందండి.
ఇవన్నీ కూడా ప్యూర్ కంచి అండి.
ఇది రాణి కలర్ కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ బాగుందండి.
ఇవన్నీ అంతే మేడం.
ఇది ఇది ఒక డిజైన్, వేరే డిజైన్ వచ్చిందండి.
ఇలా ఇది కలంకారీ డిజైన్ టైప్ వస్తుందండి,
ఇది కూడా డబుల్ బార్డర్ లో వచ్చిందండి. కడ్డీ బార్డర్ ప్లస్ ఫ్లవర్స్ బార్డర్ బాగుందండి ఇది కూడా.
కడ్డీ బార్డర్ సారీ అంతా కూడా ఇలా వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఇందులోనే కాస్ట్లోనే సెల్ఫ్ సెల్ఫ్ వర్క్ అంటే సెల్ఫ్ సెల్ఫ్ డిజైన్ వస్తుందండి ఇలా.
ఉమ్. ఉమ్. ఈ డిజైన్ కూడా బాగుందండి.
ఇదిగోండి గోల్డ్ కలర్ చాలా బాగుంటుంది,
gold pink colour combination బాగుందండి.
pink and gold డిఫరెంట్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బిగ్ బార్డర్స్, ఇవన్నీ కూడా అంతే మేడం.
ఉమ్, ఇవి ఏ రేంజ్ లో ఉంటాయండి?
థర్టీన్ థౌజండ్ నుంచి ఎయిటీన్ థౌజండ్ బిలో, మనకు ఆఫర్లో five thousand to six thousand అలా పడుతుంది వస్తాయండి.
ఫైవ్ టు సిక్స్ లోపల వచ్చేస్తాయండి. ఇప్పుడు వేసినాయండి.
ఇప్పుడు ఇప్పుడు మీకు వేసిన కూడా ఇవన్నీ కూడా ప్యూర్ వెడ్డింగ్ అండి. ఇంకా
కాస్ట్లు అయితే చాలా చాలా రీజనబుల్ గా ఉన్నాయండి. ఈ పెళ్లికి పెళ్లి కూతుళ్ళు ఎవరిని ఉంటే ఎవరు మిస్ అవ్వకండి.
పెళ్లి కూతురికి సంబంధించిన సారీస్ అండి.
కాస్ట్లు అయితే చాలా బాగున్నాయండి. ఆఫర్ ప్రైజ్లు బాగున్నాయండి. ఈ క్వాలిటీ, ఈ పట్టు చీర ఆ కాస్ట్ అంటే చాలా బాగుందండి.
ఇంకా ఇందులోనే డిజైన్స్ కూడా వస్తాయి. ప్యూర్ కంచి మేడం గారు ఇవన్నీ కూడా.
అవునండి,
ఇందులోనే ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తుంటాయి అలా.
అవును. మనం చూస్తూనే ఉండాలి కదండి. ఇంకా చాలా కలర్స్, డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయండి వెరైటీ.
ఇంకా మనకి వేస్తుంటాయి అలా, అంటే అన్ని వేయడానికి అవ్వదు కదా. వెడ్డింగ్లోనే కొంచెం కాస్ట్ ఎక్కువ మేడం గారు. ఇవన్నీ కూడా మీకు
ట్వంటీ త్రీ థౌజండ్ లో ఇప్పుడు nine hundred nine Thousand లో వచ్చేస్తుందండి.
nine thousand. ఇంకా సాఫ్ట్ అండి ప్యూర్.
బాగుందండి.
ఇది కూడా వెడ్డింగ్లోనే మీకు ప్యూర్ కంచి మేడం.
ప్యూర్ వచ్చిందండి కంచిపట్టు,
ఇంకా సాఫ్ట్ టచ్ అండి ఇది.
మంచి ఫైన్ క్వాలిటీ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. కాస్ట్ ఈ శ్రావణ ఆఫర్స్ కూడా బాగున్నాయండి.
అందులోనే ఇలా ఇందులో డిజైన్ వస్తుందండి,
ఇదో డిజైన్ వచ్చిందండి. డ్రాప్ బూటీ డిజైన్ అంటారు కదా, అలా వచ్చిందండి. బాగుందండి. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ అండి.
చాలా బాగుంటుందండి.
ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ అండి కాంబినేషన్ బాగుంటుంది.
ఇది మ్యాచింగ్ హైలైట్ మేడం గారు. ఇది మ్యారేజ్ పర్పస్కి పెళ్లి కూతుర్లకి హైలైట్ అవుతుందండి సారీ ఈ టైప్.
హైలైట్ అండి. బాగుందండి. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయండి.
ఇవన్నీ ప్రజెంట్ ఇవన్నీ ఆఫర్లో అండి. శ్రావణ మాసం offer twenty three thousand actual price ఇది.
ఆఫర్లో
ఇప్పుడు మనకు హోల్సేల్ ప్రైస్ వచ్చి నైన్ థౌసండ్ పడుతుందండి.
నైన్ థౌజండ్ లో వచ్చేస్తుందండి. బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీ అండి.
ప్యూర్ అండి, ప్యూర్ ఒరిజినల్ కంచిపట్టు అండి ఇది.
ఆ కాస్ట్ అంటే కూడా చాలా బాగుందండి.
ఎక్కడ షోరూమ్లో అనుకోండి ఎయిటీన్ థౌసండ్ తక్కువ ఉండదండి ఇది.
తక్కువ ఉందండి, చాలా కాస్ట్ ఉంటాయండి.
ఇప్పుడు మనకు వచ్చి నైన్ థౌసండ్ పడుతుందండి.
ఉమ్.
అండ్ ఇలా ఇందులో కూడా మీకు ఇలా డిజైన్స్ వస్తుంటాయి. మీకు జస్ట్ మీకు శాంపుల్ చూపిస్తాండి అన్ని కూడా.
అవును,
మీకు ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయండి అలా.
కలర్స్, డిజైన్స్ వేరే వేరే డిజైన్స్ వస్తాయండి.
ఇంకోండి ఇందులోనే ఇది వన్ గ్రామ్ గోల్డ్ అని ఇవన్నీ కూడా ఇంకా ట్వంటీ అబవ్ అండి.
ఉమ్. ఆ.
ఇవన్నీ కూడా షోరూమ్ ఐటమ్స్.
ఆ.
సారీ ఇది పళ్ళు మేడం,
సారీ టిష్యూలో వచ్చింది, గోల్డెన్ కలర్ బాగుందండి.
ఇలా వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి ట్వంటీ అబవ్ వస్తుందండి.
ఉమ్.
యాక్చువల్ థర్టీ టూ థౌజండ్ అండి ఇది.
ఆహా,
మనకు వచ్చి మనకు ఫిఫ్టీన్ థౌజండ్ అలా పడుతుంది. అంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ బిలో వస్తాయండి ఇందులో.
బిలో వస్తాయండి.
ఇలా ఇంకా ఇలా ఇలా చాలా డిజైన్స్ వస్తాయండి.
వీటిలో ఇంకా డిజైన్స్, మోడల్స్, కలర్స్ ఉంటాయండి.
ఇంకా ఇవన్నీ కూడా ప్యూర్ వెడ్డింగ్ అండి.
ప్యూర్ సిల్క్ అండి.
ఇంకా
ఇవన్నీ కూడా వెడ్డింగ్ కలెక్షన్ ప్యూర్ సిల్క్ లో వచ్చాయండి. ఇప్పుడు శ్రావణ మాసం పెళ్లిళ్ళు ఉన్నాయి కాబట్టి ఆఫర్లు ఉన్నాయండి.
ఇవన్నీ కూడా వన్ గ్రామ్ గోల్డ్ అండి. చాలా బాగుంటుంది మోడల్ ఇవ్వండి ఇలా.
ఉమ్.
ఇదిగోండి ఇలా
పళ్ళు బాగుందండి, చాలా ఎక్సలెంట్ గా ఉందండి.
చాలా క్లాస్ ఉంటాయండి. ఎంత క్రాస్ డిజైన్ వస్తుందండి ఇది ఎంత కూడా
అవును, ఈ డిజైన్ చాలా బాగుందండి. ప్యూర్ పట్టులో వచ్చిందండి.
చాలా బాగుంటుందండి. అంత కూడా ప్యూర్ మేడం. ఇంకా ఇది వన్ గ్రామ్ గోల్డ్ వస్తుందండి.
ఎవరు మిస్ అవ్వకండి. ఇప్పుడేదో ఆ సెమీ పట్లు అన్ని కూడా ప్యూర్ పట్లు అంటున్నారు కానీ ఇవన్నీ కూడా ప్యూర్ పట్లు వచ్చాయండి.
ఇది ఎలా కాదండి, ఒరిజినల్ ప్యూర్ పట్టు వస్తుంది. ఇది అంతా కూడా షోరూమ్ లో మీకు ఫార్టీ థౌసండ్ అమ్ముతారండి ఇది.
అవునండి.
ఇప్పుడు మనకు వచ్చి ఫిఫ్టీన్ థౌసండ్ అలా పడుతుందండి. ఇప్పుడు ఇలా కలర్స్ కూడా మనకి అంతా కూడా ఇంగ్లీష్ కలర్స్ వస్తాయండి ఇలా.
ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి.
చాలా డిఫరెంట్ మ్యాచింగ్ అండి.
ఈ బ్లౌజ్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది.
బ్లౌజ్ వర్క్ చేయించుకోవచ్చు. సారీ సెల్ఫ్ డిజైన్ ఇస్తారండి ఇది.
సెల్ఫ్ వీవింగ్ వచ్చిందండి. చూడండి చాలా బాగుందండి. సెల్ఫ్ వీవింగ్ లో ఎంత బాగుందో శారీ.
ఇదంతా కూడా వన్ గ్రామ్ గోల్డ్ అండి. ఇది ముప్పై రెండు వేలు మేడం, మనకి ఫిఫ్టీన్ థౌసండ్ పడుతుందండి.
ఫిఫ్టీన్ థౌజండ్ లో వచ్చేస్తుంది. అదే శ్రావణ ఆఫర్స్ అండి.
శ్రావణం ఆఫర్ అండి అంతా కూడా. ఇది బయట ఇదే చెప్పాను కదండి, ట్వంటీ థౌసండ్ అలా అమ్ముతారండి. ట్వంటీ థౌసండ్ అబౌట్ అండి. ఇందులోనే ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇలా మీకు రావాలంటే మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి ఇలా.
అవునండి. పట్టులో మాత్రం శ్రీ వెంకటరత్నం కంచి శారీస్ అంటే పట్టుకు పెట్టింది పేరండి.
మంచి సరే, ప్యూర్ పట్టు అండి ఇవ్వండి మేడం.
చాలా రకాలు ఉంటాయండి, వెరైటీలు ఉంటాయి. ప్యూర్ పట్టు అండి. చూడండి, ఇది ప్యూర్ వచ్చిందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు శారీ అండి.
ఇదంతా కూడా ప్యూర్ కంచి అండి.
చాలా బాగుందండి. ఇటువంటి శారీస్ ఎక్కడ చూడరు కూడా అండి గమ్మున.
ఇదంతా కూడా షోరూమ్ ఐటమ్స్ అండి. అసలే హోల్సేల్ షాప్ అండి ఇది, మన హోల్సేల్ కాబట్టి మీకు ఈ రేట్లు అండి. అది మీకు రిటైల్ షాప్ అనుకోండి ట్వంటీ థౌసండ్ అబవ్ ఉంటాయి అన్నీ కూడా. ట్వంటీ బిలో వస్తాయండి అన్నీ కూడా. ఇది కూడా చాలా బాగుంటుందండి.
మెంతి కలర్ లో వచ్చిందండి.
మెంతి కలర్ ఇస్తారండి ఇది.
బాగుందండి కూడా.
ఇది కూడా బాగుంటుంది, మ్యాచింగ్ హైలైట్
డిజైన్ కూడా బాగుందండి. డీసెంట్ గా ఉందండి. చాలా బాగుందండి.
క్లాస్గా ఉంటుందండి.
క్లాస్ లుక్ వచ్చిందండి. బాగుందండి పట్టు శారీ.
సారీ అంతా ఇదండి. పళ్ళు మేడం చాలా గ్రాండ్గా ఉంటుంది కూడా. ఇవన్నీ కూడా యాక్చువల్ ప్రైస్ టూ ఎయిట్ అండి, ఇరవై ఎనిమిది రెండు వేల ఎనిమిది వందలు అండి ఇది. ఇప్పుడు మనకి శ్రావణం ఆఫర్లో మనకు ఆరు వందలు పడుతుందండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
ఓకే, సింగిల్ సింగిల్ శారీస్ ఉండడం వల్ల ఆరు వందలు వచ్చేస్తున్నాయండి.
ఈ ఆఫర్ పెట్టామండి, అది శ్రావణ మాసం ఆఫర్ అండి ఇది. మీకు ఏ శారీ అయినా ఆరు వందలు పడుతుందండి ఇవన్నీ కూడా.
ఒక్కోటి ఒక్కో పట్టు వచ్చిందండి.
ఫ్యాన్సీ అండి. ఇవన్నీ రెండు వేల మూడు వందల నుంచి రెండు వేల ఎనిమిది వందల అలా అమ్మేవాయండి అన్ని కూడా. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్స్ ఉంటాయి. ఏ సిక్స్ హండ్రెడ్ అండి, ఏ శారీ అయినా సిక్స్ హండ్రెడ్ అండి.
ఏదైనా సిక్స్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది.
ఒకటి ఒక డిజైన్ వస్తుంది ఇలా.
ఓకే, క్వాలిటీ కూడా బాగుందండి. మంచి క్వాలిటీ అండి.
ఇవన్నీ కూడా బెంగళూరు పట్టు అండి, హై ఫ్యాన్సీ అండి.
My fancy అండి. అవునండి.
ఇవన్నీ కూడా రెండు వేల మూడు వందలు రెండు వేల ఎనిమిది వందలు ఆ రేట్ అమ్మిని మనకి వచ్చి ఆరు వందలు పడుతుందండి.
ఆ రేట్లో ఇప్పుడు ఆరు వందలు వచ్చేస్తున్నాయి.
ఏ సారీ అయినా ఆరు వందలు
శాంపిల్ కొన్ని చూపిస్తానండి. వాటిలో ఇంకా డిజైన్స్, కలర్స్ ఇంకా చాలా ఐటమ్ ఉందండి.
వస్తాయండి.
షాప్కి వచ్చారంటే మీరు ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకండి మంచి శారీ సెలెక్ట్ చేసుకొని తీసేసుకోవచ్చండి.
అది ఏ సారీ అయినా సిక్స్ హండ్రెడ్ అండి. అది మీకు లైక్ ఏదైనా సిక్స్ హండ్రెడ్, ఏ సారీ అయినా సిక్స్ హండ్రెడ్. ఈ వర్క్ సారీస్ మేడం గారి క్యాటలాగ్ వర్క్స్ అండి.
క్యాటలాగ్స్
ఒక్కొక్కటి ఒక వర్క్స్ వస్తాయండి ఇలా.
స్పేస్ సిల్క్ లోనే ఒక్కోటి ఒక్కో వర్క్ వచ్చిందండి.
స్పేస్ సిల్క్లోనే ఇలా మోడల్స్ మారుతుంటాయండి. కట్ వర్క్ అండి స్పేస్ సిల్క్.
అవును, ఆ సిల్వర్ వర్క్ వచ్చిందండి. ఇది ఏమో గోల్డ్ వర్క్ అండ్ థ్రెడ్ వర్క్ లో కూడా వచ్చిందండి.
అది సిల్వర్, ఇది గోల్డ్ వర్క్ ఇస్తాయండి ఇలా.
బాగుంది.
థ్రెడ్ వర్క్ వస్తుంది. మీకు శాంపుల్ చూపిస్తున్నాండి ఒకటి.
ఇవి కూడా ఒక్కొక్కటి ఆహా కలర్స్ ఉంటాయండి.
మీకు ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి. ప్రతి దాని మోడల్ కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయండి ఇవన్నీ కూడా.
అన్నింటిలో కూడా సెట్ ఉందండి. కలర్స్ ఉన్నాయి.
జస్ట్ మీకు మోడల్కి సింగిల్ సింగిల్ చూపిస్తున్నాను.
మోడల్కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నారండి.
ఇవన్నీ వర్క్ సారీస్ అండి, క్యాటలాగ్ సారీస్, లైట్ వర్క్
ఇది బాగుందండి చూడండి. ఇది చాలా బాగుంటుందండి. ఇది బెల్ట్ వచ్చిందండి. వర్క్ సిల్వర్ వర్క్ లో వచ్చింది.
బాగుంది.
ఇటువంటి ఆషాఢం శ్రావణం పెళ్లి కూతురు బాగుంటాయండి.
ఇవన్నీ కూడా శ్రావణం పెళ్లి కూతురు పట్టు చీరతో పాటు ఇవి కూడా తీసుకుంటారు అలా.
అవును,
రెండు works half and Half work వస్తుంది అండి.
works. ఇది కూడా కట్ వర్క్ లో బాగుందండి.
కట్ వర్క్.
వర్క్స్ బాగున్నాయండి.
ఇక్కడ సారీ సారీ ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ వర్క్ ఇస్తారండి. ఇప్పుడు ప్రజెంట్ మోడల్ అండి ఇది కూడా.
అవును, ఇవన్నీ కూడా ఎంత పడుతున్నాయండి కాస్ట్?
ఇవన్నీ కూడా మనకి సిక్స్ హండ్రెడ్ నుంచి థౌజండ్ బిలో పడుతుందండి. ఒక్కొక్కటి ఒక మోడల్ అండి.
ఒకటి శాంపుల్ కి చూస్తున్నామండి, కానీ కలర్స్ ఉంటాయండి.
జస్ట్ ప్రతిదీ ఒక ప్రజెంట్ మోడల్ అండి ఇవన్నీ కూడా.
కలర్ చార్ట్ ప్రజెంట్ మోడల్స్ అండి ఇవన్నీ. ప్రజెంట్ మోడల్స్ కూడా మనకి హోల్సేల్ ప్రైస్ లో సింగిల్ శారీ కూడా పెట్టేసారండి.
ఇంకా
కాస్ట్ బాగుంది.
ఇప్పుడు ఈ మోడల్స్తో పాటు మనకి సూర సూరత్ సారీస్ కూడా ఉంటాయండి. Silk sarees, daily wear sarees, cotton sarees కూడా ఉంటాయండి. అలాగే వెంకటగిరి పెద్దవాళ్ళకి వెంకటగిరి సారీస్ ఉంటాయి, మంగళగిరి సారీస్ ఉంటాయి, ప్యూర్ కాటన్ సారీస్ ఉంటాయి.
కాటన్ శారీస్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటాయండి మనకి? ఏ మోడల్స్ ఉంటాయి?
మన కాటన్ సారీస్ టూ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు ఉంటాయండి.
ఓ టూ హండ్రెడ్ నుండి ఉన్నాయండి.
టూ హండ్రెడ్ నుంచి ఉంటాయండి.
చూడండి అన్ని మోడల్స్ ఉన్నాయండి.
టూ హండ్రెడ్ నుంచి కాదు. అలాగే సూ- సూరత్ సారీస్ అండి, టూ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు ఉంటాయండి. క్యాటలాగ్ సారీస్, అదే పెట్టుబడి సారీస్ అన్ని కూడా ఉంటాయండి.
క్యాటలాగ్ sarees, డైలీ వేర్ sarees, పెట్టుబడి శారీస్, ఫ్యాన్సీ అన్ని మోడల్స్ ఉంటాయండి.
డైలీ పెట్టుబడులు కూడా మీకు ఇక్కడ ఉంటాయి.
మన వీడియోలో శాంపుల్ కి పట్టు శారీస్ శ్రావణం ఐటమ్ చూసామండి.
మీకు జస్ట్ మోడల్ చూపిస్తాను.